అవి రాణయ్య బాపనయ్య, బాపనయ్య గంట ఊపుతాడు ఇప్పుడు. ఏరా మొత్తం మీ బావ ఏమంట? అల్లా ఆంజనేయ.
అమ్మ రాలేదే నంద్యాల అంట, నంద్యాల. అవునా? ఇక్కడ టాప్లో 20 దానిలో టాప్లో యాది ఉంటుంది అంటావు 20 దానిలో?
ఓ యాదింటా అని చెప్పమంటావు అబ్బా, యాదింటా అని చెప్పమంటావు నేను.
మీకు తెలియకుండా మా తెలుసా? మీరు మామూలు పోయేటోళ్ళు. 20 దానిలో యాది టాపు? ఈగ నీకుతలే బాగా ఫస్ట్ సెకండ్ వచ్చాయి. కానీ
బాగానే వచ్చాయి.
రెండు జతలు పట్టుకొచ్చాను. ఇదే ఉంటాయి ఈ ఫస్ట్లో ఈ మంచి జత అనుకుంటాను నేనైతే. ఇమ్మ దగ్గర ఒక 5 8 అనుకున్నట్టున్నాయే.
ఉన్నాయి.
రాత్రి 7, 6:30 తక్కువ కాదు.
Midhun Ongole Bulls, Midhun Ongole Bulls. మిథునా కాదు, మిథున్.
విన్ని రాలేదా? విన్ని
ఆహా,
ఫోన్లోనే కొట్టాడు కామెంట్స్ గురువు ఎట్ట పెట్టినారు ఇట్ట పెట్టి. ఈ అంటే చెర్లోపల్లి కానీ మళ్ళీ ఎక్కుతాయి వాళ్ళు కానీ చెర్లోపల్లి కానీ అవి కానీ బాగానే ఎక్కుతాయి. అట్టా లేదు, అవి ఎక్కుతాయి. అవి ఏమో రమేనేటివి వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, వాళ్ళు ఒక 5-6 ఏళ్ళు, ఒక 8 ఏళ్ళు, 7 ఏళ్ళు, 6 ఏళ్ళు అవుతుంటారు వాళ్ళు.
ఏమయ్యా చెప్పాలి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
కొంచెం కూర్చో, షార్ట్ వీడియోలు తీసుకుంటా.
సోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలిమేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జతగా 10వ నంబర్ వారు బయలుదేరి రావాలా. పెద్దమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బా మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పగ్గాల సారథ్యంలో ఉన్నాడే ఆయన బాపనయ్య. 10 గ్రామాలకు పౌరోహితుడు, పూజారి. గుళ్ళో గంట వాగినట్టు దెబ్బ కొడితే ఆహా! శివాలయం పూజారి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలు పోటీలో ఉన్నాయా? ఆహా! ఏమది పంతులు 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 పావుసేరు మెంతులు. గంట వాయినట్టే. ఐదో రౌండ్ 1250 అడుగుల 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏయ్! ఐల పైల ఆహా! ఆ! కేక వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకమా, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా,
ఓకే, అయిపోయింది.
మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుపుకొని కొట్టే రకం బాబాయ్.
మీరు లేదా అది?
మీట్లో ఏం లేదు, మీట్లో ఏం లేదు ఇప్పుడు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అయ్యా కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా.
అవునన్నా, కాదరపల్లి భాషా గారండి, డీజీఆర్ బుల్స్కి వెళ్తుంటాడు. లేవు.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. కట్టుబడి రోలిమేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ నంబర్ వారు నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి వారి జత బయలుదేరి రావాలా? అబ్బా అబ్బా బాషా, 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న వై ఆదినారాయణ గారు చాగల్లు వారి జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీళ్ళు తప్పిపోతున్నా భయంకరంగా.
అప్పుడేనా?
ఏంది ఎంతసేపు అయ్యి? నిద్రపోతాను నేను బాగా.
ఏడా?
ఆనే ఎద్దుల కన్నీ.
ఏడంత వచ్చారు?
కార్లో.
బే.
కుమార్ అన్నది.
కుమార్ అన్న వచ్చాడా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బా, ఏం స్వామి గోడ కొట్టినట్టుంది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలిమేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి. బాగున్నా అన్న బోయ శ్రీనివాస్ హాయ్ అన్న. రాలేదన్నా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రైడు రైడు. ఆహా. కేక.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలిమేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు.
వాడి పాపం వండుతుంది దానికి అంతగానా వాడే మంచిగా వాడికి అంతగానా
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పాపం అది.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. 11 రెడీగా ఉండాలి. పీజీఆర్ బ్రదర్స్, కేశవరాయనపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. అబ్బా స్వామి, సమయం 4 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి.
మీకు సమయం 3 నిమిషాలు. కేక కేక మీరు కొట్టకపోయినా అదే నడక నడుస్తుంది. మీరు 2 నిమిషాల సమయం.
కాదు.
రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
తెచ్చినారా?
మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సమయం 1 నిమిషం. 17వ రౌండ్ 19 నిమిషాల 25 సెకండ్ల 30 సెకండ్లు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు, 10 సెకండ్లు. సమయం పూర్తయినది.
నా అన్నా ఓల్డ్దిలే. అంటే అది కేటగిరీ ఏం దిగలే, చేతివెత్తులో అదే దింపుకోవచ్చు. 60 పైన ఉంటాయి. నువ్వు 3.10 ఎంతనో చెప్పాడు. అది రైటే. ఎవరన్నా వస్తా ఇరుపక్క సార్ అన్నాడు. నీకు అది వీడియో పెడతా కావాలంటే మళ్ళీ. అమరేంద్ర బాహుబలి కాదు, నిమ్మలంగా నీ పాటంగా అయిపోయినాయా? 10వ కాడిలే 11.
Hello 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 cool water క్యాన్లు ఇచ్చారు కమిటీ వాళ్ళు ఎద్దుల వాళ్ళకి. క్యాన్లలో నీళ్ళు అయిపోయింటే ఇక్కడ టెంట్ కమిటీ దగ్గర తెచ్చేయండి, మళ్ళీ అయిపోయింటే కూడా నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేదానికి కమిటీ వాళ్ళు రెడీగా ఉన్నారు. వాటర్ క్యాన్లు కమిటీ వాళ్ళకి బండి పోతుంది. ఎవరి దగ్గర నీళ్ళ బాటిల్ నీళ్లు క్యాన్లు అయిపోయింటే ఆ క్యాన్లు ఇవ్వండి అన్న, బండి పోతుంది తెచ్చేదానికి.
యావిడి నీకు యావిడి పెట్టాలి. విన్ని ఒంగోలు బుల్ అధినేత శాలం గారికి హాయ్ అండి.
సోప్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 4296 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 17 రౌండ్లు తిరిగి 18వ రౌండ్లో 46 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. శ్రీ పెద్దమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్.